తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది యొక్క వేతనాల పెంపు, జీవో నెంబర్ 60 వర్తింపజేయడం, ఉద్యోగ భద్రత, పర్మనెంట్, పీఆర్సీలోకి పంచాయతీ సిబ్బంది తీసుకురావడం, ఈఎస్ఐ, పిఎఫ్, ఉద్యోగ భద్రత మీద ఈరోజు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని అసెంబ్లీ సమావేశాల సందర్భంగా జేఏసీ నాయకత్వంలో పిలుపునిచ్చాం. ప్రభుత్వానికి ముందే తెలియజేశాం, పోలీసులకు ముందే తెలియజేశాం. నిన్న పగలు పర్మిషన్ ఇచ్చి అర్ధరాత్రి పర్మిషన్ క్యాన్సిల్ చేసి తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగించారు. హైదరాబాద్ వచ్చినటువంటి వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్లో తరలించి నిర్బంధించారు. జిల్లాలో కూడా అక్రమ అరెస్టులు పాల్పడ్డారు. ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్య ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అనుకుంటూనే ప్రజా ఉద్యమాల మీద నిర్బంధాన్ని ప్రయోగించడాన్ని తెలంగాణ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మిక సంఘాల జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదేవిధంగా అసెంబ్లీ జరుగుతున్న సందర్భంలో మేము పెట్టినటువంటి డిమాండ్ని పరిష్కరించాలని, వేతనాలు పెంచాలని, జేఏసీతో చర్చలు జరపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం యొక్క వైఖరిని, ప్రభుత్వం యొక్క తీరుని, ఈ యొక్క నిరసన, ఈ యొక్క నిర్బంధాన్ని వ్యతిరేకిస్తూ రేపు ఎల్లుండి 2 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకి జేఏసీ పిలుపునిచ్చింది, ఖరారు చేసింది. అదేవిధంగా 27, 28 తారీఖులలో డిసెంబర్లో 2 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా టోకెన్ సమ్మె చేయాలని చెప్పి నిర్ణయం చేసింది. అప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే, చర్చలు జరపకపోతే, ఈ సమస్యని ఓ కొలిక్కి తేకపోతే జేఏసీ రాష్ట్ర కమిటీ సమావేశమై ఆ తర్వాత నిరవధిక సమ్మె కూడా నిర్ణయం చేసి దశ మరి తీవ్రమైనటువంటి పోరాటాన్ని, సమరశీల పోరాటాన్ని ప్రకటన చేస్తుంది. ఆ పరిస్థితి ప్రభుత్వం తెచ్చుకోవద్దని, చర్చలు జరపాలని, దళిత, గిరిజన, మహిళ, బలహీన వర్గాలకు చెందినటువంటి పేదల విషయంలో కఠినంగా వ్యవహరించొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
ఈనాడు రేవంత్ రెడ్డి అధికారంకి వచ్చిన తర్వాత ప్రజాభవన్ తీసి, ప్రగతి భవన్ తొలగించి ప్రజాభవన్ అన్నాడు. ఇదే నా ప్రజాభవన్? రాత్రికి పర్మిషన్ ఇచ్చి రాత్రికి రద్దు చేయడం ఇదే ప్రజాపాలన? దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నాం. 60,000 మంది గ్రామ పంచాయతీ కార్మికులు 60 జీవో అమలు చేయాలంటున్నారు. కేసీఆర్ దుర్మార్గంగా 60 జీవోను అమలు చేయకుండా కార్మిక వర్గానికి తీవ్రంగా నష్టం కలిగించారు. ఈ 60,000 మంది కన్ను ఎర్ర చేస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా పుట్టగతులు ఉండవని హెచ్చరిస్తున్నాం. కనుక తక్షణమే అసెంబ్లీ సమావేశాల్లో గ్రామ పంచాయతీ కార్మికుల విషయంలో తగిన న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాని కొరకు మేము సుదీర్ఘంగా పోరాటం చేయడానికి కూడా సిద్ధమవుతున్నామని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.